బ్యాంకు రుణాలకు అడంగల్ లింకు ఏమిటని నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం వెంకటగిరి గ్రామానికి చెందినటువంటి వంకరాజు ఎల్లస్వామి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక పెండేకల్ గ్రామానికి చెందినటువంటి పెద్ద మల్లికార్జున, రామళ్లకోట గ్రామానికి చెందినటువంటి బాగాని అబ్దుల్ గఫూర్, కజాముద్దీన్లు బ్యాంకులో రైతులు రుణాల కొరకు దరఖాస్తులు చేసుకున్నారు. ఇక ఐదు సంవత్సరాలు పూర్తయిందని కాబట్టి మీరు తప్పకుండా అడంగల్ తీసుకురావాలని రామళ్లకోట కెనరా బ్యాంక్ అధికారులు తెలిపినట్లు వెల్దుర్తి మండల తహసీల్దార్ అనంతచారికి తెలిపారు. ఇక రైతు రుణాలకు అడంగల్ ఎటువంటి అవసరం లేదని తహసీల్దార్ వారికి తెలిపారు. ఇక మమ్మల్ని ఆదుకుని బ్యాంకులో రైతులు రుణాలు అందేలా చేయాలని రైతులు వేడుకున్నారు.
సార్, నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం ఎంపెండకల్ గ్రామ పంచాయతీ వెంకటగిరి గ్రామం నాది సొంత ఊరు. మాకు వచ్చేసి కెనరా బ్యాంక్ రామల్లకోట సార్. అక్కడికి వెళ్తే మాకు అవి ఫైవ్ ఇయర్స్ అయింది మాకు ఈ క్రాప్ లోన్ తీసుకొని. మళ్ళీ రీసెంట్గా మళ్ళీ అన్నీ కావాలంటే వన్ బి అడంగల్ కావాలంటున్నారు మేనేజర్ మేడం గారు. కానీ మావి గవర్నమెంట్ ల్యాండ్ సార్. మావి గవర్నమెంట్ ల్యాండ్కి అడంగలు ఒరిజినల్ రావడం లేదు. డూప్లికేట్ వినా మా ఎంఆర్ఓతో సంతకము, వీఆర్ఓతో సంతకం చేయించుకొని సీల్ వేయించుకొని రాకుండా ఇస్తామని చెప్పి మేనేజర్ మేడం గారు రామళ్లకోట మేడం చెప్ప చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ సార్ని కలిస్తే చేయనీక లేదు మాకు, అలా చేయనీక లేదు, సంతకం చేయనీక లేదు మేము అని చెప్పి ఎంఆర్ఓ సార్ గారు అంటున్నారు సార్. మాకు దయచేసి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.